ఫ్లైట్ టికెట్లు అప్ అండ్ డౌన్ 16,000.
16,000?
అబ్బో,
16,000?
Panjim to Calangute bus charge 500 రూపాయలు మనిషికి. ఒరే, మనం 3 రోజులు ఉంటాం అక్కడ, మనిషికి 3,000 పడిద్ది అనమాట రూము.
అమ్మో
అమ్మో.
ఇంకా డ్రింకింగ్ ఫుడ్ మీ ఇష్టం మీదిరా, ఎవడని తాగితే అంత, ఎవడని తింటే అంత. ఎగ్జాంపుల్ మనిషికి 10,000 అనుకోండి, నాకు అనుకో 15,000.
అబ్బో
అంతే.
ఇంకా పై అదనపు ఖర్చులు అంటే మీరు పబ్బులకి వెళ్ళటానికి కానీ, అక్కడ మసాలాకి వెళ్ళటానికి కానీ, క్యాసినోకి వెళ్ళటానికి కానీ, లేదా మీరు మందు పార్సల్ తెచ్చుకోవాలన్నా ఎక్స్ట్రా 10,000 వేసారా. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే మనిషికి 35,000 పెట్టుకుంటే 3 రోజులు మనం గోవా న్యూ ఇయర్ రాక్ చేసి వచ్చేయచ్చు.
35,000?
35,000?
35,000?
35,000.
బంటి, యాక్చువల్గా నిన్న నీకు కాల్ చేసి ఒక విషయం చెప్దాం అనుకున్నాను రా. మా నాన్నమ్మకి చాలా సీరియస్గా ఉందిరా, ఐసీయూలో జాయిన్ చేశారు. మా నాన్నమ్మ చివరి కోరికగా, ఒరే ఈసారి నాతో న్యూ ఇయర్ జరుపుకోరా, వచ్చే సంవత్సరం నేను ఉంటానో ఉండనో తెలియదు అన్నదిరా. ఆవిడ కోసం ఈ సంవత్సరం ఐసీయూలోనే న్యూ ఇయర్ జరుపుకుంటున్నాను రా.
న్యూ ఇయర్ ఐసీయూలో?
ఐసీయూలోనే మా నాన్నమ్మతోనే న్యూ ఇయర్ జరుపుకుందాం అని ఫిక్స్ అయిపోయాను రా. బంటి, మీరు ఎంజాయ్ చేసేయండి రా, నేను రాలేను. బాయ్ రా. అమ్మయ్యా, నేను ఎస్కేపు. అదే 3,000 ఉంటే ఇక్కడ 3 రోజులు తాగొచ్చు. 35,000 అంట.
ఒరే బంటి, నేను కూడా నీకు విషయం చెప్పాలరా. కరోనా మళ్ళా దేశమంతా వచ్చేసిందంట కదరా.
ఏంటంటే కరోనా కేసులా?
అవునరా, ఇప్పుడే టీవీలో చూసినా.
ఓహో.
అది చూసి నైనా నువ్వు పబ్లో ఎంజాయ్ చేయగాని గోవాకు మాత్రం వద్దంటుందిరా మా అమ్మ. అందుకే ఈసారి చీప్గా పబ్లో ఎంజాయ్ చేసేస్తా. మీరు మాత్రము గోవాకు పోయి బాగా గ్రాండ్గా ఎంజాయ్ చేసి వచ్చేసేయండి. సారీరా, నేను రాలేను, బాయ్ రా.
అరే
అమ్మయ్యా, తప్పించుకున్నా. 35,000 రూపాయలు మిగిలిపోయినాయి నాకు.
అరే బంటి,
చెప్పురా, నువ్వేంటి?
నేను కూడా నీకు విషయం చెప్పాలనుకుంటున్నాను రా.
చెప్పు.
అంటే నాకు ఇందాకే గుర్తొచ్చిందిరా, నేను ఈసారి జనవరి 1 తిరుమలలో చేసుకుందాం అనుకున్నాను రా.
ఒరే ఒరే, 31 తిరుమలలో సెలబ్రేట్ చేసుకోవటం ఏంట్రా? అయినా అసలు తిరుమలలో టికెట్ దొరకట్లేదు కదరా.
అంటే అది నేను తిరుమలలో ఉంటా అని మొక్కున్నాను రా, దర్శనం అని మొక్కోలేదు. సరేరా, నేను ఉంటాను, మీరు ఎంజాయ్ చేయండి బాగా, ఓకేనా? మా 35,000 మా నాయన తెలిస్తే మెట్టుతోనే కూడా వేస్తాడు. అమ్మా తప్పించుకున్నట్టు.
శేఖర్ గారు, ఫైనల్గా మన ఇద్దరం మిగిలాం. మీరు 30.
అప్పంచల్ నీకు ఒకటి చెప్పాలనుకుంటున్నారా నేను?
ఏమైంది?
ఏం లేదురా, నా మాజీ భార్య ఉంది కదా, దానికి పెళ్ళిరా.
ఇంకేంటండి, హ్యాపీ మీకు. మీరు సోలో లైఫ్ బాగా లీడ్ చేయొచ్చు ఇంకా.
ఏం సోలో లైఫ్ రా, బాధగా ఉందిరా, అందుకే రూమ్లో మందు తాగుతున్నా.
శుభ్రం. ఇంకేంటి, మీరు ఇక్కడ ఆల్రెడీ మందేసే బదులు మన ఇద్దరం గోవాలో శుభ్రంగా రాక్ చేద్దాం.
ఒరేయ్, దాని పెళ్ళక్కనేరా గోవాల్నే.
మళ్ళీ దాని మొహం నేను చూడలేను. రే మీరే ఎంజాయ్ చేయండి రా. రే ఫోటోలన్నీ మళ్ళీ నాకు వాట్సాప్లో పెట్టాలి. ఎంజాయ్ చేయండి రా, బాధలో ఉన్నాను రా, బాయ్ రా. ఏంటి 35,000 అట? తొక్కలో పార్టీకి 35,000 ఎందుకైతే? ఛే!
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే.
ఈ ఎదవలో ఎప్పుడు ఇట్నే హ్యాండ్ ఇస్తూ ఉంటారు. ఛీ, వాళ్ళు రాకపోతే ఏంటి, నేను ఒక్కడినైనా గోవాకి వెళ్తా. ఇప్పుడు మనం ఒక్కళ్ళమే 35,000 పెట్టుకొని గోవాకెళ్ళి ఏమంత ఎంజాయ్ చేస్తాం? సర్లే నెక్స్ట్ ఇయర్ వెళ్దాం.